విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుతున్న ప్రవేట్ విద్యాసంస్థలు పట్టించుకోని జిల్లా విద్యాశాఖ DEO. Srinidhi గ్లోబల్ స్కూల్ను వెంటనే సీజ్ చేయాలి. బంజారా గిరిజన విద్యార్థి సమైక్య రాష్ట్ర అధ్యక్షులు శివానాయక్. ఎలాంటి ప్రమాదాలు జరిగినా దీనికి పూర్తి బాధ్యత పాటించకుండా కొత్త పాఠశాలకు అనుమతి ఇచ్చిన మండల విద్యాధికారి మరియు జిల్లా విద్యాధికారులు. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో ఇటు పెట్రోల్ బంక్ అటు వైన్ షాప్ మధ్యలో శ్రీనిధి గ్లోబల్ స్కూల్ పాఠశాలకు ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా అనుమతి ఇచ్చిన విద్యాశాఖ. ఇప్పటికైనా విద్యాధికారులు శ్రీనిధి గ్లోబల్ పాఠశాలపై తగిన చర్యలు తీసుకుని వెంటనే పాఠశాలను సీజ్ చేయాలి. భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి పూర్తి బాధ్యులు అనుమతి ఇచ్చిన విద్యాధికారులు బాధ్యత వహించాలని అన్నారు. బంజారా గిరిజన సమైక్య రాష్ట్ర అధ్యక్షులు శివానాయక్, telangana విద్యార్థి పరిషత్ రవి యాదవ్ పాల్గొన్నారు.
నేను మీ శివనాయక్, telangana బంజారా గిరిజన విద్యార్థి సమైక్య telangana రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైతే కొత్తకోట మండల పరిధిలోన ఏదైతే శ్రీనిధి గ్లోబల్ స్కూల్ అనేసి ఏదైతే ప్రైవేట్ వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉందో కొత్తకోటలోన, ఇక్కడ ఉన్నటువంటి మారుమూల దగ్గరలో ఉన్నటువంటి దాదాపుగా ఒక యాభై అడుగుల దూరంలో పక్కనే పెట్రోల్ బంకు పెట్టుకొని కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రీనిధి గ్లోబల్ స్కూల్ని ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాదాపుగా కొత్తకోట దగ్గరలో ఉన్నటువంటి పక్కన వైన్ షాపులు కానీ ఈ ఇటు పక్కన పెట్రోల్ బంకులు ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ స్కూల్స్ల పైన తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా DEO గారు తప్పకుండా దీనిపైన తక్షణమే స్పందించాలనేసి కూడా ఈరోజు telangana గిరిజన బంజారా గిరిజన విద్యార్థి సమాఖ్య రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ దాదాపుగా మారుమూల దగ్గర ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ పక్కనే ఉన్న పెట్రోల్ బంకుల పైన పక్కనే ఉన్న పెట్రోల్ బంకుల పక్కనే స్కూల్ పెట్టుకున్నటువంటి వారిపైన ఏదైతే యాజమాన్యం ప్రైవేట్ యాజమాన్యం ఉందో, అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి DEO పైన కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలనేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓని వెంటనే సస్పెండ్ చేయాలనేసి కూడా ఈరోజు మేము కోరుతా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారికి మేము ఈ గత ఇప్పుడు ఒక వన్ అవర్ నుంచి మేము కాల్ చేస్తూ ఉన్నాము ఇక్కడ విచ్చేసిన తర్వాత. ఎందుకంటే ఇక్కడ వనపర్తి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రైవేట్ యాజమాన్యాలు ఈరోజు వారి యొక్క టెన్ బై టెన్ రాకుండా కూడా వారి యొక్క సొంత స్వలాభాల కోసం ఈరోజు ఏదైతే తల్లిదండ్రుల యొక్క దారి మళ్ళీ వెళ్ళడానికే అక్కడ ఉన్నటువంటి చాలా మంది ఇక్కడ కొత్తకోటలో కానీ అక్కడ వనపర్తి జిల్లాలో కానీ చాలా మంది ఈరోజు తప్పుదారికి పట్టిస్తూ ఉన్నారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శ్రీనిధి గో గ్లోబల్ స్కూల్ పైన తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి DEO అధికారులు తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలనేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన లేని పక్షాన ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జూన్ పన్నెండవ తేదీన తప్పకుండా కలెక్టర్ ముట్టడి చేస్తాం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనేసి తెలియజేస్తూ.